Welcome back to Vanekka Vanyali YouTube channel.
నీళ్ళు ఎత్తుకురారా అబ్బి అంటే నీళ్ళు ఎత్తుకురారంటే నీళ్ళు ఎత్తుకురారా అంటే
ఎక్కడమ్మా ఎక్కడ ఏదే సూపి బే ఎవరు చేపించింది? ఇక్కడ
కన్నా how are you? రే నిన్నేరా కన్నా బోనం నిన్నేరా.
తిరుగు, ఎవరు చేపించింది దాన్ని? మీ నాయన.
లే బట్టలు కాదు తీయద్దు కానీ నీళ్ళు కొట్టురా. ఏ ఇక్కడ నువ్వు నీళ్ళు ఎత్తుకురారా అబ్బి అంటే నీళ్ళు ఎత్తుకురారంటే నీళ్ళు ఎత్తుకురారా అంటే నీళ్ళు ఎత్తుకురారా అబ్బి అంటే నీళ్ళు ఎత్తుకురారంటే నీళ్ళు ఎత్తుకురారా అంటే నీళ్ళు ఎత్తుకురాడంట మళ్ళా.
ఎక్కడమ్మా ఎక్కడ ఎక్కడమ్మా ఎక్కడ?
పోదాము, ఏముంది భయపడతానా నేను?
ఏంది
రాత్రి బాణగా
జుర్రే చెట్లు ఎట్లుండదో. ఇంకెప్పుడు పోయే దీంట్లోకే
నీకే పోదాము అంటున్నా నిన్నే.
సన్నగా బర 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 బాతును గబ్బు లేపే నువ్వు పిలుచుకొచ్చిన వీడికి.
ఓ గుంతుంది పా,
ఏంటికి వచ్చినావు అదన్నా చెప్పు.
అట్లా రోడ్డు ఉందంటే లేదు గైస్.
అదే ఏంటికి వచ్చినది మనము? పిల్లి నేతికేకి వచ్చి
పిల్లి
అర్జుడు గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కాపుకునేకి వచ్చినారు. శ్మశానంలోకి వచ్చినాము. ఆమె ఏం రా ఎట్లా అర్జుడు తెల్ల సీర కట్టుకుని ఎట్లుండదు. పా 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 కాదు, ఈ పక్కకు దూరం, ఈ పక్క రైట్కి దూరం.
ఓరు అసలు
తాత మాట్లాడిద్దాం దా.
అమ్మి ఇప్పుడే పోగాల, అమ్మి రాయమైపోతే ఉరుకుతావు కదా.
అయ్యమ్మ మాయమైపోతేనా? తాత బాగున్నావా? యాక్క అక్క బాగున్నావా? అయ్యో, ఈ అక్కయ్యకి ఇంకా ఇండ్లు కట్టిలేదు, ఈ అక్కయ్యకి ఇంకా ఇండ్లు కట్టిలేదు.
నా కొడుకా.
ఇవి తెలుసా నీకు పుట్టడా? ఇవి చూపి, ఇవి తెలుసా నీకు? ఇవే
తెలియదు నువ్వు చెప్పు.
తెల్లా? నాకు కానీ తెలదు. ముట్టుకుంటే మడత పడతాయి చూడు. చూసినా ఎప్పుడన్నా? ముట్టుకుంటే మడత పడతాయి. సెన్సిటివ్ ప్లాంట్ ఏదో అంటారు దీన్ని ఇంగ్లీష్లో. చూడు, బజ్జమ్మ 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 బొజ్జుంటే బొజ్జమ్మ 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 బొజ్జుంటే బొజ్జమ్మ బొజ్జమ్మ బొజ్జొబ్బె పేడలే, బొజ్జొబ్బె పేడలే.
నా పట్టుకుంటా.
పక్క వాళ్ళే పేడ చూడు, పైతుకు పాపకి ఏడ ఉందంట. అంటది.
Hello friends, welcome back to my channel Vanekka Vanyali. చెప్పు ఓయ్, ఏంటికి వచ్చినావు? ఏంటికి వచ్చినావు ఇడికి?
పిల్లి కోసం వచ్చి
పిల్లి కోసం వచ్చినావా? సరే ఇప్పుడు ఒక ఆట ఆడదాం. ఇడికి వచ్చినా నీకు దెయ్యం పట్టింది. నీకు దెయ్యం పట్టింది పోయ్. నేను అక్కడ చూడరాదా, ఇక దగ్గరికి రా, అక్కడ కనపడలే. మనం వీడియో పట్టుకునే వాళ్ళు లేరు కెమెరామెన్లు. మనకు నీకు దెయ్యం పట్టింది. దెయ్యం పట్టినట్టు ఆడల్లా. నేను స్వామీజీని. ఓం బగబుఖే బగబుఖే బగలు బాలా తినే వలఖ. Hello guys, welcome back to my channel Vanekka Vanyali YouTube channel. And ఈరోజు బ్లాగ్ ఏం తీద్దామని ఆలోచించుకుంటూ కూర్చోంటే ఇంకా అంతలోపల వీడు వచ్చా కటింగ్ చేయించుకున్నా పద్దన, లేకపోతే అది కూడా బ్లాగ్ తీద్దును. ఇంకా ఒక పిల్లి కనపలేదు నిన్నటి నుంచి అని మా అమ్మాయి ఇట్లా అడవిలేకి పంపితే శ్మశానంలోకి వచ్చినానమాట. ఎత్తుకల్లా ఏడ దొరకలే. అప్పుడే ఆ సగల ఒకటి అరిసా పిల్లి, వాడికి వాతాను పదంపర. ముట్టిదరే మనీ అని ఆకిది, ముట్టుకుంటే మడత పడిపోతుంది.
చేస్తానా
దలే పేడ ఇంకతో పేడలేకి.
చేస్తాను.
ఏం చేస్తున్నావు చెప్పు?
నేను పిల్లి కోసం పోతానా? యామద్దులో నీ అమ్మని దెంగ కర్రాసావు.
ఏంది?
నేను చేస్తాను కదా. యామద్దులో ఉన్నావురా నీ అమ్మని దెంగ కర్రాసావు.
పిలుసురా అక్కడ, ఇంకెక్కడెక్కడ పోతావు, పాములు ఉన్నాయిలే మొన్న
లేదు గాయస్,
నిజంగానే పోయి 6 అడుగుల పాము రా. అదేంద్ర అది గూపిచ్చుకలా, 6 అడుగుల పాము ఉంది ఈడ. ఈడ ఈ సగల కాదు, ఆ పక్క. అప్పుడు ఒకసారి చూసింటే ఇంకేడ లేదురా పో పంప.
లేదు జంకిల్
జాంకాయలు పలే, జాంకాయలన్నీ ఎత్తుకుందాం ఫస్ట్ పోయి.
దాని గాయస్
యాడుండేదిరా జాంకాయలు?
దాడు
పదంప. ఇదే రా దర్గా ఉన్నట్టుంది, దర్గానే అనుకుంటా.
వీడికే మేము వచ్చేది సమాధులా.
సమాధులు కాదు దర్గా ఏమో ఇది. యాడుండేది చూడు,
అద్దొద్దు రెండు ఉన్నాయి చూడు కాయలు.
యాడుండేది నాకు కనపడలే, నీకెట్లా కనపడే?
అద్ద అద్ద అద్దాడా రెండు కాయలు
ఏమో కనపడలే,
అద్ద ఆడున్నా అది ఈ నుంచి వస్తుందా? అద్ద రెండు కాయలు
ఏమోలే. పా పా ఇంక బా ఉంటే ఉంది కానీ.
పోదాం. నేను దుంకన్నా దుంకుతా,
ఏయ్ దుంకేది గేట్ లేదా? తిడతారేమోరా మళ్ళీ, నువ్వంటే పిల్లోని నిన్నేమంటారు, నన్ను మెడతో కొడతారు.
నేను పోతా
ఏడొద్దులే శ్మశానంలోకి ఏం పోతావు.
శ్మశానం అయితే
మళ్ళా లోపల దుంకి మళ్ళా నువ్వు ఆట అంత లోపల నుంచి మళ్ళీ ఎప్పుడు దుంకేది నువ్వు పైకి? అజ్జుడు ఉండేది.
చేస్తా.
ఏడించి వచ్చేది వద్దులే పా, ఏం జాంకాయలు కానీ.
అదే పార్కు పా ఇంకా ఎక్కడెక్కడ తింటున్నావు నువ్వు? పా అట్లే బా. ఏరియా బాగానే ఉంటుంది ఇది. యాదస ఏడ్రా
దడ
అదేనా? ఏం పార్కు ఏమోపా ఇది యారు ఇట్లుంది ఇది. ఆడెవరో ఉన్నారు, మెట్టితో కొడతారు కావచ్చు.
వాళ్ళు కనుక్కున్నా.
ఇది ఇది పట్టుకుందిరా.
ఇదేం చిన్నది.
యాది సన్నది
అనంతపురం బస్సు అవుతుందన్నా.
అనంతపురం ఇది నన్నుది పై నుంచిది.
తెలుసు తెలుసు తెలుసు. అబ్బి ఏంది నల్ల కనపడుతుంది?
ఇదంటే ఈ పక్కది కనబడుతుందా?
ఆహా ఆహా.
కనపరాలే. P P P P P P. నువ్వు ఇంక Anantapuram bus, Anantapuram bus, Anantapuram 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 పా. నేను కండక్టరా నాకు తిప్పండి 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 లే, బిర్రని తిప్పులే.
అనంతపురం అనంతపురం
బిర్ర బాల్ అర్ధ గంటలో బాల్ అనంతపురానికి బత్తలపల్లి నుంచి బర్రని తిప్పు. అబ్బా డీజిల్ అయిపోయారా? ఏ అంత బిర్ర పంపిస్తే ఎట్లా నువ్వు?
డీజిల్ అయిపోయినా
అంత నిదానంగా పోయేది లేదా నువ్వు?
ఉంది.
అంత బిర్ర పంపిస్తే ఏ డీజిల్కే అంటే పెట్రోల్ బంక్లే కాకపోయి కాలు దింగి తట్టుకున్నావు కారుని మొన్న బస్సుని. ఏదో ఒకటి మాట్లాడనా?
సై ఇది రంగ్
ఏమైంది మళ్ళా? పన్నావనుకో. ఒక కాలు ముందరకు ఒక కాలు వెనక్కని పోయి కోతినా కొడక. ఇంకా గట్టిగా పైకి, ఇంకా పైకి, ఇంకా ఇంకా
ఇంకా ఇంకా ఇంకా సినిగిపోతుంది.
అంత అయిపోయినా? అదేంది ఇది? ఈ అమ్మ అంతేనా? ఓ యప్ప
ఇంకా అక్కడున్నాయి. దిగు చూడండి, ఒంటి చేతలు
అయిపోయినా? అంతేనా ఇంకా?
ఉన్నాయి, అక్కడున్నాయి.